హాయ్ అండి, నమస్తే. GP Real Estate agriculture land for sale, Andhra Pradesh, ప్రకాశం జిల్లా. నేషనల్ హైవేకి ఆనుకొని ల్యాండ్ ఉంటుందండి. నేషనల్ హైవేకి ఆనుకొని ల్యాండ్ ఉంటుందండి. అలాగే సార్, ఇక నేషనల్ హైవే సార్, ఇది national highway NH 565 road number అండి ఇది. అలాగేనండి, ఊరికి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది సార్. ఊరికి ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుందండి. ఈ ల్యాండ్ చుట్టుపక్కల వెంచర్లు వేశారండి. ఈ ల్యాండ్ చుట్టుపక్కల వెంచర్లు వేశారండి. అలాగే సార్, ఇక మరి ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసరికి 7 ఎకరాలు ఒకటే బిట్టండి. 7 ఎకరాలు ఒకటే బిట్టండి. అలాగే సార్, మరి ఇక ఈ ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. టైటిల్ పరంగా ఇబ్బంది లేదండి. సూపర్ టైటిల్ అండి. ఇక మరి సాయిల్ పరంగా చూసుకుంటే బ్లాకు రెడ్ రెండు కలిపి ఉంటుందండి. బ్లాకు రెడ్ రెండు కలిపి ఈ ల్యాండ్ ఉంటుందండి. అలాగేనండి, ఇక ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి 70 కిలోమీటర్ ఉంటుందండి. అలాగే విజయవాడ నుంచి ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి 180 కిలోమీటర్ ఉందండి. గుంటూరు నుంచి ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి 140 కిలోమీటర్ ఉంటుందండి. అలాగే సార్, ఇక హైదరాబాద్ నుంచి ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి 230 కిలోమీటర్ ఉంటుందండి. అలాగే సార్, మండల హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి 10 కిలోమీటర్ లోపే ఉంటుందండి. మండల హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి 10 కిలోమీటర్ లోపే ఉంటుందండి. కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తారు. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి సార్. అలాగే సార్, మరి ఇక ఇది నేషనల్ హైవే సార్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. ఇది నేషనల్ హైవే అండి. నేషనల్ హైవేకి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది సార్. నేషనల్ హైవేకి ఆనుకొని ల్యాండ్ ఉంటుందండి. ఇదే సార్ నేషనల్ హైవే సార్. ఒకసారి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్. అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయండి. ఇదే నేషనల్ హైవే సార్. అలాగే సార్, మరి ఇక మండల హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి 10 కిలోమీటర్ లోపే ఉంటుందండి. మండల హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి 10 కిలోమీటర్ లోపే ఉంటుందండి. అలాగేనండి, మరి ఇక ఒక ఎకరా కాస్ట్ వచ్చేసరికి 30 లక్షలండి. ఒక ఎకరా కాస్ట్ వచ్చేసరికి 30 లక్షలు. Okay, thank you very much.